పేరు తీసుకోకుండా దయచేసి ప్లీజ్
కాబట్టి ఇప్పుడు వారు 2 గంటలు మాట్లాడినారు, ఒక 2 గంటలు మాట్లాడినారు. మేము ఏం మాట్లాడినా ఇప్పుడు నేను ఏం మాట్లాడినా?
ప్లీజ్
వారు ఇంతకుముందు ఏం చెప్పారు?
కన్క్లూడ్ చేయండి,
మా ప్రాంతానికి
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాల 10 నిమిషాలు అవుతుంది నేను మాట్లాడు, 10 minutes అవుతుంది సార్ నేను మాట్లాడు.
5 minutes, 5 minutes
అయితే మా ప్రాంతానికి నీళ్ళు వస్తున్నాయి, టేలెండ్కు నీళ్ళు ఇస్తున్నామని చెప్పారు. మీరు ఎవరన్నా, మీరు హరీష్ రావు గారు వస్తారా, లేకపోతే ఇంకా మీరు ఎవరైనా స్పీకర్ గారు మీరు ఎవరైనా పంపిస్తారా? మీరు రాండి, మా ప్రాంతానికి నీళ్ళు ఎక్కడ కూడా కాళేశ్వరం జిల్లాలు మా పెద్దపల్లి జిల్లాలో 2 లక్షల ఆయకట్టు ఉంటుంది. పెద్దపల్లి జిల్లాలో 2 లక్షల ఆయకట్టు ఉంటుంది. 2 లక్షల ఆయకట్టు ఉంటే ఇలా రామగుండంలో 25,000 ఎకరాలు మంతిని 4 గ్రామాలు కలుపుకొని ఎస్ఆర్ఎస్పి పార్క్ ఉంటుంది. ఒక్క ఎకరం కూడా కాళేశ్వరం నీళ్ళు రాలే. మా పెద్దపల్లి నియోజకవర్గానికి వచ్చి దగ్గర దగ్గర 1,52,000 40,000 చిల్లర ఎకరాలు ఉంటుంది. ఇవాళ చెరువులు కుంటలు కలుపుకొని 1,60,000 నుంచి 1,70,000 ఎకరాలు ఉంటాయి. ఈ రోజు వరకు మా పెద్దపల్లి
కంక్లూడ్ చేయండి. విజయరామారావు గారు,
చేస్తా
ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి.
ఒక నిమిషం.
సార్, గౌరవ సభ్యులు వారి ఆవేదన చెప్తున్నారు.
ఒక నిమిషం.
సరే, వారి ప్రాంతానికి సాగునీరు కావాలి అనే ఆవేదన వారికి ఉండొచ్చు. అయితే ఇది సార్, ఇది ఎట్లుంటుందంటే సార్, ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఉంది సార్. వందల ఊర్లు మా ఆర్మూరు, ఆ పక్కన నిర్మలు, ఆ తాలూకా అంతా మునిగిపోయినాయి సార్. మా బాల్కొండ ప్రాంతం మునిగిపోయినాయి సార్. అయితే నా బాల్కొండ నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పిది ఆయకట్టు ఎంత తెలుసా సార్? 7,000 ఎకరాలు. ఎస్ఆర్ఎస్పి మేము మునిగి వారి పెద్దపల్లికి నీళ్ళు పోతున్నాయి సార్. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి సార్? అట్లా ప్రాజెక్టుల ఇప్పుడు అట్లా కాదు సార్. ఇప్పుడు సార్ ఆయకట్టు ప్రాజెక్టుల స్వరూపమే అట్లా ఉంటుంది సార్ అది. అంతేగాని ఇక్కడ ప్రాజెక్టు కడితే ఇక్కడనే నీళ్ళు ఇవ్వాలి అట్లా ఉంటుందా సార్ అది? శ్రీధర్ బాబు గారికి అన్నీ తెలుసు, అన్నీ తెలుసు ఉండి సార్ సార్ అట్లా ఉంటుందా సార్? అట్లా ఉండదు కదా. గౌరవ సభ్యులు అవకాశం ఉంటే ఇవ్వాలి సార్, అవకాశం ఉంటే ఇవ్వద్దని అనట్లేదు. వారి ఆవేదన వారు చెప్పుకొని నాకేం బాధ లేదు. కానీ నాకు అది చూసి నాకు ఆవేదన వచ్చింది సార్. ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది, నా వందల ఊర్లు మునిగిపోయినాయి కదా, నాకు 7,000 ఎకరాలే ఉన్నది ఎస్ఆర్ఎస్పిలో ప్రాజెక్ట్, ఇప్పుడు నేనే వాడికి చెప్పుకోవాలి. మరి అప్పుడు డిజైన్ చేసింది, బిల్డ్ చేసింది అప్పుడు ప్రభుత్వాలే కదా అధ్యక్ష. ఇప్పుడు ఆ ప్రభుత్వాల మీద ఆక్రోశం వెలిబుచ్చుకోవాలన్నా అట్లా ఉండదు, నాకు తెలుసు కాబట్టి, ప్రాజెక్టుల స్వరూపం నాకు తెలుసు కాబట్టి అట్లా కాబట్టి దయచేసి సభ్యులు అర్థం చేసుకోవాలి. Thank you.
రావు గారు కన్క్లూడ్ చేయండి please please Please.
5 minutes, 5 minutes. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు సరే, నేను మాట్లాడేదాని మీకు బాధ అనిపిస్తుంది కావచ్చు, కానీ మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతులను వెళ్ళి పైప్ లైన్లు తీసుకుపోయి అక్కడి నుంచి వెళ్ళి ఆడ రిజర్వేషన్ మన రిజర్వాయర్ కట్టి, ఇప్పుడు ఇక్కడ మేడారం రిజర్వాయర్ ఉంటుంది ధరంపూర్ కాన్స్టిట్యున్సీలో. మేడారం రిజర్వాయర్ ఉంటే ఆ రిజర్వాయర్ కింద కనీసం ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. మేడారం చెరువు ఏదైతే ఉందో దాని కింద గతం కింద చెరువు కింద ఎంత పారకం ఉందో ఈరోజు కూడా గంతే పారకం ఉంది తప్ప కనీసం ఒక గుంటకు కూడా అక్కడ వాటర్ ఇవ్వలేదు. అదేవిధంగా మా పెద్దపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు DIT 3, DIT 6 రెండు కెనాలు ఉంటాయి. రెండు కెనాల కింద దాదాపు 1,53,000 ఎకరాలు రెండు కెనాల కింద ఉంటుంది. DIT 6, DIT 3 SRSP project కింద. అదేవిధంగా చెరువు కుంటల కింద దాదాపు 20,000 ఎకరాలు, అంటే 1,70,000 ఎకరాల పైచిలకు మా నియోజకవర్గంలో SRSP నుంచి వెళ్ళి మాకు వాటర్ వస్తుంది. ఇవాళ మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు నేనేమంటానంటే ఇది మా ఆవేదన. సరే, ప్రశాంత్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే కాలే, అప్పటికి ఇంకా వారికి రాజకీయాలు కూడా మా లెక్కనే పూర్తిగా తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే ప్రాజెక్టు కట్టిందే 63లో స్టార్ట్ అయింది, నీళ్ళు 83లో నీళ్ళు వచ్చినాయి. అంటే మనకు అప్పటికి మాకు కూడా చక్కగా, మాకు మేము చిన్న పిల్లలం, మా దగ్గర నీళ్ళు వచ్చింది. ఇలా మా ప్రాంతం నుంచి వెళ్ళి నీళ్లు పోతాయి, మా నీళ్ళను మా జిల్లాకి వెళ్ళి ఎత్తుకుపోతారు, మా పెద్దపల్లి జిల్లాకి వెళ్ళి నీళ్లు పోతాయి. మేము మాకు నీళ్లు రావన్నా వద్దా, మేము అడగన్నా వద్దా? తప్పకుండా అడిగే హక్కు మాకుంది, ఖచ్చితంగా అడుగుతాం, మాకు రావాలి నీళ్ళు. ఎందుకంటే ఇవాళ మీరు మీ ప్రభుత్వం ఉండి మీకు అధికారం ఉండి మీరు ఎక్కడ తీసుకుపోయారు నీళ్ళు? మెదక్ జిల్లా తీసుకుపోయారు. మెదక్ జిల్లా తీసుకుపోయే రోజు అక్కడ ఎక్కడికి పోయిన నీళ్ళు? ఫస్ట్ సిద్దిపేటకి పోయినాయి, అక్కడి నుంచి గజ్వేల్కి పోయినాయి. మీరు ఆ రెండు ప్రాంతాలు ఉంటే ఆ రెండు ప్రాంతాలలో రైతులు సస్యశ్యామలం అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం రైతులందరికీ నీళ్ళు వచ్చారు మీ దృష్ట్యా. మేమంటున్నాం మా దగ్గరికి నీళ్లు పోతా ఉన్నాయి కాబట్టి మీరు మాకు నీళ్లు ఇవ్వకుండా తీసుకుపోయినది మేము బాధపడతాం. మంత్రి నియోజకవర్గం అక్కడ కాళేశ్వరం మొదలుపెట్టి దగ్గర దగ్గర 60, 70, 80 కిలోమీటర్లు పైప్ లైన్ తీసుకొచ్చారు మంత్రిని కాన్స్టిట్యూన్సీకి. కనీసం ఒక్క గుంట కన్నా నీళ్ళు ఇచ్చారు ఎక్కడన్నా? దానికన్నా ముందు చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ అయింది, పైప్ లైన్ దాదాపు 70% నిర్మాణం పూర్తయింది. దాన్ని కనీసం మరి దాన్ని పూర్తి చేయాలన్నటువంటి ఆలోచన మీకు ఉండాలిగా, దాన్ని ముట్టుకోకపోతుంది. పెద్దపల్లి నియోజకవర్గాన్ని వదిలేస్తుంది, రామగుండం వదిలేస్తుంది. రామగుండం నియోజకవర్గంలో తలాపుకు సముద్రం ఉంటుంది, ఒక్క సుక్క నీళ్ళు ఇవ్వకపోతారు అక్కడ. ఇక్కడ ధర్మపురి నియోజకవర్గాన్ని ఇవ్వకపోతారు. మీరు ఏడ నీళ్ళు ఇచ్చినో అది మీ విచక్షణకే మేము వదిలేస్తా ఉన్నాం. దానికి ఇంకా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడబట్టి అక్కడే ఉందే బొందల గడ్డ, ఏం గడ్డి విక్కపోతాను అక్కడికి అని చెప్పి.
Conclude.
ఏం మిక్కపోతాను అంటే మరి మీరున్నప్పుడు ఏం మిక్తాను వేరు అక్కడికి, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం మిక్తాను వేరు అక్కడికి?
ఎలా దేనికోసం మీరు అక్కడికి? ఇప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన ఉండి మాట్లాడాలి, మాట్లాడే పద్ధతి ఉండాలి మాట్లాడటానికి. ఇవాళ నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే అయిపోతా? అవునా నీ ముఖ్యమంత్రి చెప్పు, మాజీ ముఖ్యమంత్రికి ఇవాళ నల్గొండలో మీటింగ్ అంటే ఏం బిక్తాను ఏం మాట్లాడతాడు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పట్టుకొని ఏం మాట్లాడుతాడు చెప్పు నువ్వు. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి నీకు, నీ ముఖ్యమంత్రికి ఇంగిత జ్ఞానం ఉండాలి. ఫస్ట్ నువ్వు దాన్ని మాట్లాడు, మా గురించి మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడి నీ ముఖ్యమంత్రి? ఇవాళ ఒక మాజీ ముఖ్యమంత్రి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి సార్.
మేము బొందల గడ్డగా చూస్తానికి, కూలిపోయినటువంటి కుంగిపోయినటువంటి మేడిగడ్డను చూస్తానికి మేము పోయినాం. మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము దాన్ని చూసి మీరు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను, ఈ రాష్ట్ర రైతాంగాన్ని ముంచి కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎం లెక్క పెట్టి దోసుకున్నారో, ఆ దోసుకొని ప్రాజెక్టు ముంచిండ్రో, ఆ ప్రాజెక్టును చూడడానికి ప్రజలకు తెలియజేయడం కోసం, ఈ రాష్ట్ర రైతాంగానికి తెలియజేయడం కోసం మేము అక్కడికి. కానీ మీ లెక్క నోరుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడలే. మీరు నోరుందని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూసుకుంటా పడటానికి ఎవరు ఇక్కడ లేరు, సిద్ధంగా లేరు. మీరు ఒక్కటి మాట్లాడితే నాలుగు మాట్లాడే దమ్ముంది, నాలుగు మాట్లాడే శక్తి ఉంది. మీరు ఏలు పెడితే మేము కాలు పెడతాం. మమ్మల్ని మీరేం ఏదో వట్టిగానే గవర్నమెంట్లో ఉండి పోలీసులను పెట్టి రాత్రిపూట అరెస్ట్ చేసి ముఖ్యమంత్రి లేకపోతే మంత్రులు తవ్వంటి పోతా అంటే ఇంట్లో ముంగట కావాలి పెట్టినట్టే కావాలి పెట్టే నైజాం మాది కాదు. కొట్లాడే దమ్ముంది, కొట్లాడే శక్తి ఉంది, మాట్లాడే శక్తి ఉంది. ఏదైనా చేస్తాం మేము, ఏదైనా చేయగలుగుతాం. ఇట్లా వట్టి వట్టిగానే మైకులు ముంగట పెట్టుకొని ఏదో ఉనికదంపుడు ముచ్చట్లు మాట్లాడే అవసరం మాకు లేదని చెప్పి ఈ సందర్భంగా ఇస్తూ, ఈ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలు గౌరవనీయులు మా స్పీకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై.
శ్రీ పాయల్ శంకర్ గారు.
అధ్యక్ష,